పార్టీలకు అతీతంగా గ్రామస్తులంతా కలిసి గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలని కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు షేక్ ఫిరోజ్ పాషా అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండలం మంగళపల్లి గ్రామంలో మంగళవారం రోజున గృహజ్యోతి కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ గ్రామ నాయకులతో కలిసి ప్రారంభించి రేవంత్ రెడ్డి ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ గ్రామ నాయకులు మాజీ సర్పంచ్ బాదినేని దేవయ్య, కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు బాదినేని బాలరాజు, బూత్ అధ్యక్షులు అవరం సురేష్, ఉప్పుల మల్లేశం, బాదినేని శేఖర్, సాసాల మల్లయ్య, మొగిలిపాల బాబు, ఉప్పుల శేఖర్, మల్లయ్య, తిరుపతి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ఇచ్చిన హామీల్లో భాగంగా ఒక్కో పథకం నెరవేర్చడం జరుగుతుంది అన్నారు. సోమవారం రోజున ఇందిరమ్మ ఇళ్ల పథకం ప్రారంభించడం జరిగిందన్నారు. గృహజ్యోతి పథకం ద్వారా మహిళలంతా సంతోషంగా ఉన్నారని, గ్రామస్తులంతా కలిసి పార్టీలకు అతీతంగా గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలన్నారు. రాబోయే రోజుల్లో యువకులు, మహిళలు, ప్రజలంతా కాంగ్రెస్ పార్టీతో కలిసి నడుస్తారని ఆశిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ గ్రామ నాయకులు మాజీ సర్పంచ్ బాదినేని దేవయ్య, కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు బాదినేని బాలరాజు, బూత్ అధ్యక్షులు అవరం సురేష్, ఉప్పుల మలేశం, బాదినేని శేఖర్, సాసాల మల్లయ్య, మొగిలిపాల బాబు, ఉప్పుల శేఖర్, మల్లయ్య, తిరుపతి తదితరులు పాల్గొన్నారు.
కరెంట్ బిల్ వచ్చిందా అమ్మ నీకు? ఇంతకుముందుకు ఇప్పుడు రాలేదా? ఇప్పుడు జీరో బిల్ ఉన్నదా? ఎట్లా అనిపిస్తుంది మరి నీకు? తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యులు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ఎన్నికల కంటే ముందు ఏదైతే 6 గ్యారెంటీల గురించి మాట ఇచ్చారో ఆ మాట కట్టుబడి ఉండి నిన్నటి వరకు కూడా ఏదైతే ఇందిరమ్మ ఇండ్లు కూడా మంజూరు చేయడానికి వాళ్ళు ప్రకటించి నిన్న ఇందిరమ్మ ఇండ్ల స్కీమ్ కూడా ప్రజల్లోకి వచ్చింది. ఈ 2-3 రోజులలో ఏ మండలానికి ఏ నియోజకవర్గానికి ఎన్నెన్ని అనేది వాళ్ళు లెక్కతోని చేసి ప్రతి గ్రామానికి కనీసం మొదటి దఫలో ఒక 10 ఇండ్లు 5 ఇండ్లు రావడానికి కృషి చేసినందుకు వారికి మా కోనరావుపేట మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఏదైతే 6 గ్యారెంటీలలో ఒక గ్యారెంటీ అయితే గృహజ్యోతి ఉన్నదో ఆ గృహజ్యోతి గురించి కూడా ఆడవాళ్ళు మా ఆడబిడ్డలు అందరూ సంతోషంగా ఉన్నారు. కాబట్టి ఈరోజు మంగళపల్లి గ్రామంలో ఈ గృహజ్యోతి కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ఈ గ్రామ ప్రజలకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఈరోజు ఒక చిన్న సాధారణమైన కుటుంబం ఒక 500 నుంచి 1000 రూపాయల కరెంట్ బిల్లు వస్తుండే. ఇప్పుడు ఈ కరెంట్ బిల్లు జీరో వచ్చే వరకు ఈ తల్లి సంతోషం చెప్పలేనంత సంతోషం ఉన్నది. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా యువకులు, మహిళలు, గ్రామ పెద్దలు, నాయకులు పార్టీలకు అతీతంగా అభివృద్ధి గురించి మాట్లాడి అభివృద్ధి ఏ ప్రభుత్వం అయితే అభివృద్ధి చేస్తుందో అని చెప్పి వాళ్ళు ఆలోచించి ఈసారి కాంగ్రెస్ పార్టీ వెంట నడుస్తారని రాబోయే రోజుల్లో కూడా కాంగ్రెస్ పార్టీ వెంబడి ఉంటారని చెప్పి మేము ఆశిస్తూ ఈ మంగళపల్లి గ్రామ ప్రజలందరికీ మా యొక్క పేరు పేరున కాంగ్రెస్ పార్టీ పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే మీకు ఈ మంగళపల్లి గ్రామానికి కూడా ఏమేమి అవసరం ఉన్నాయో ఇక్కడ ఉన్న నాయకత్వం కానీ, వేరే పార్టీ వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు చెప్పినా చేసుడే, బీజేపీ వాళ్ళు చెప్పినా చేసుడే, అలాగే కాంగ్రెస్ వాళ్ళు అందరూ సమైక్యంగా ఉండి గ్రామాభివృద్ధికి తోడ్పడాలి. కానీ ఏదో రాజకీయాలకు బేషరతుగా పోయి మీరు మీరు అనుకొని గ్రామాభివృద్ధిలో కుంటుపడేటట్టు చూసుకోకండి. దయచేసి అందరికీ విన్నవిస్తున్నా, ఖచ్చితంగా మా గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ ముందుండి అందరు ఏకపక్షంతో సమన్వయంగా కలిసి అందరు పని తీసుకొని సీనన్నతో అభివృద్ధి చేయించుకోవాలి తప్ప ఏదో రాజకీయ బేషరతుగా నువ్వెంత నేనెంత అనే మాటతోని పోకుండా అందరు కలిసికట్టుగా పనిచేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మంగళపల్లి గ్రామ ప్రజలందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్. గ్రామంలో మన ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం 6 గ్యారంటీల్లో భాగంగా గృహజ్యోతి పథకం సందర్భంగా ఉచిత బిల్లు కొట్టడం జరిగింది. సుమారుగా ఇక్కడ అందరికీ ఉచిత కరెంటు మంజూరైనందుకు ఈరోజు మన ముఖ్యమంత్రి గౌరవనీయుల రేవంత్ రెడ్డి గారికి మరియు ప్రభుత్వ విప్ ఆశీనన్న గారికి కృతజ్ఞతలు తెలుపుతూ పాలాభిషేకం చేయడం జరిగింది. మన ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం 6 గ్యారంటీల్లో అన్ని గ్యారంటీలు అమలు చేస్తున్నారు. ఎదురు చూస్తున్న ఇందిరమ్మ ఇల్లు కూడా నిన్న 10 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తే నిన్న రేవంత్ రెడ్డి గారు ఖమ్మం జిల్లాలో ప్రారంభించడం జరిగింది. వారికి ప్రత్యేకంగా మా మంగళపల్లి గ్రామం తరపున, కాంగ్రెస్ పార్టీ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం రేవంత్ రెడ్డి గారికి మరియు ప్రభుత్వ విప్ ఆశీనన్న గారికి, మంత్రిమండలి అందరికీ. ఇక ముందు కూడా ప్రభుత్వం ఇది పేదల ప్రభుత్వం, బడుగు బలైన వర్గాల ప్రభుత్వం. ఇన్ని రోజులు దొరల ప్రభుత్వంలో అణిగి మణిగిపోయినాం ప్రజలందరూ. ఇప్పుడు ప్రజాపాలన స్టార్ట్ అయింది కాబట్టి ప్రజలందరూ సంతోషంగా ఉండి ఈ ప్రభుత్వం పథకాలు వినియోగించుకోవాలని మనం కోరుతున్నాం. రాను మాకు 60 ఏళ్ళ ఉంది ఇక్కడ ఒక దొర పరిపాలించిండు. మా గ్రామం ఇక్కడ నుంచి 10 కిలోమీటర్లు VEMULAWADAకు ఉంటుంది. ఇట్లా తిప్పపురం కాడికి 6 కిలోమీటర్లు ఉంటుంది. కానీ మేము 100 కిలోమీటర్ల దూరంలో ఉన్నాం. రానున్న రోజుల్లో ఆశీర్ణ దృష్టికి తీసుకుపోయి మాకు రోడ్లు కానీ, మేము మొన్న పోతే మాకు గ్రామానికి అభివృద్ధికి నిధులు కావాలంటే తక్షణమే 5 లక్షల రూపాయలు సీసీ రోడ్ మంజూరు చేసిండు. ఒక 6 నెలల తర్వాత మాకు బీటీ రోడ్ కూడా మంజూరు చేస్తా అన్నాడు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ 9-14 సంవత్సరాల నుంచి సీనన్నకు ప్రతి అనుమానం ఇక్కడ ఈ నియోజకవర్గ సమస్యలు తెలుసు. అసెంబ్లీ కూడా మాట్లాడిండు. మాకు నమ్మకం ఉంది ఒక 6 నెలల్లో మా ఊరికి బీటీ రోడ్ మంజూరు అవుతుందని. మేము కూడా ఎంబడుండి మేము బీటీ రోడ్ సాధించుకుంటాం. ఈ పథకాలన్నీ ప్రజలు వినియోగించుకోవాలని మనం చేస్తున్నాం.